Suryodaya వార్తలకు స్వాగతం. వచ్చే రబీ సాగు కోసం సమర్థవంతమైన సాగునీటి పంపిణీ విధానాలను అమలు చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఇరిగేషన్ సలహా బోర్డు సభ్యులకు విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశం కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ, గత రబీ సీజన్లో
మీటింగ్ కండక్ట్ చేసుకోండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఫిషరీస్ తో చేసుకొని డివిజన్ వారీగా, మండలం వారీగా ఎక్కడెక్కడ రిక్వైర్మెంట్ ఉందో అదే దాని విషయాన్ని విత్ నెక్స్ట్ వన్ వీక్ లో ఒక టూ మీటింగ్స్ కండక్ట్ చేస్తాము.
ఎలా వ్యూహాలు రూపొందించాలని సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్యేలు దేవ వరప్రసాద్, గెడ్డి సత్యనారాయణ, వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరరావు, జిల్లా joint collector Nishanthi, DRO K Madhavi, జిల్లా వ్యవసాయ అధికారి బోసుబాబు, జలవనరుల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె గోపినాథ్, నీటి వినియోగదారుల సంఘాల ప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.